కురాలని చదవం అధ్యక్ష టూ డేట్ ఇన్వెస్టర్స్ హ్యావ్ ప్లేస్డ్ ఇన్వెస్ట్మెంట్ ఆఫ్ సిక్స్ పాయింట్ ఫైవ్ లాక్ క్రోర్స్ విత్ అన్ ఎంప్లాయ్మెంట్ పొటెన్షియల్ ఆఫ్ ఓవర్ ఫోర్ లాక్ జాబ్స్ పొటెన్షియల్ ఇచ్చామని ఎక్కడ చెప్పాం మేడం మేము ఇచ్చామని చెప్పలేదు మేడం ఇక్కడ పొటెన్షియల్ అని చెప్తున్నాయి తప్పు రాసి చెప్తున్నారు అధ్యక్ష చూపించాను అధ్యక్ష ఇది కరెక్ట్ గా ఎట్లా ఉందా తెలుగులో అలా ఉందా తెలుగు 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 వచ్చమ్మా తెలుగు పుస్తకం తీయండి నో ప్రాబ్లమ్ అని సత్య మాటలు చెప్పకూడదమ్మా మళ్ళీ సత్య దూరే మాటలు చెప్పకూడదమ్మా అంటే అనిత గారు చెప్పండి చెప్పండి ప్రింటింగ్ మిస్టేక్ పడిందా ఏంటి చెప్పండి లేదు రెండు లక్షల ఉద్యోగాలు కల్పించాలని లక్ష్యంగా పెట్టుకున్నాం ఆ ఉద్యోగాలు కల్పించాలని లక్ష్యంగా పెట్టుకున్నాం చూడమండి అధ్యక్ష ఎక్కడైనా ఏ పేజీ ఏ పేజీ నాలుగు లక్షల మందికి ఉపాధి అవకాశాలు కల్పించబడినది స్పష్టంగా రాసుంది అధ్యక్ష నేను అదే చెప్పాను అధ్యక్ష అధ్యక్ష నేను కంటిన్యూ చేస్తాను అధ్యక్ష అలాగే చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నాను ప్రభుత్వం చాలా స్పష్టంగా చెప్పనుండి చెప్పనుండి నేను చదువుతున్నాను మేడం ఇది ఇది గవర్నర్ ప్రసంగమే మేడం పేజ్ నెంబర్ ఫోర్ గురుగారు దళితుల పని ఎవరు దాడి చేస్తారో అందరూ తెలుసు కూర్చోండి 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 సార్ కూర్చోండి కోర్టుకి వెళ్ళారు మీరు కూర్చోండి కూర్చోండి మాటలు పెద్ద చెప్పాల్సిన అవసరం లేదు ఇక్కడ మీకు సంబంధం లేని సబ్జెక్ట్ అది మీకు సంబంధం లేని సబ్జెక్ట్ ఇది మేడమ్ మేము మాట్లాడుతున్నా నేను మేడమ్ నాడితో చర్చిస్తున్నా దళితుల పని మీరు దాడి చేసి కూర్చోండి కూర్చోండి గుండు కొట్టించి వ్యక్తి మీరు మీరు మారుతారా మీరు మారతారా మీరు మారుతారా దగ్గర మీరు ఎట్లా మారుతారు ప్లీజ్ దయచేసి కూర్చోండి చాలా స్పష్టంగా చెప్తున్నా ఎందుకు మారుతారు మీరు మాట్లాడేది మీరు ఒక ఎత్తే ఇంకో కాయనేమో డైరెక్ట్ గా సవాన్ని డోర్ డెలివరీ చేశారు అలాంటి వాళ్ళు కౌన్సిల్ ఉన్నారు డోర్ డెలివరీ గారు చేశారు అవసరం లేదు మాట్లాడలేదు హలో బ్రదర్ కోర్టుకెళ్ళింది మీరు లోకేష్ గారు ఫ్యాక్ట్ చెప్తున్నా లోకేష్ గారు ఫ్యాక్ట్ చెప్తున్నా ఇక్కడ చాలా స్పష్టంగా లోకేష్ గారు అధ్యక్ష ఇక్కడ చాలా స్పష్టంగా లోకేష్ గారు తెలుగు చాలా స్పష్టంగా తెలుగు మళ్ళీ చెప్తున్నా అధ్యక్ష అధ్యక్ష నా దగ్గర ఇంగ్లీష్ ఉంది నేను చదువుతున్నాను టూ డేట్ ఇన్వెస్టర్స్ ఆఫ్ ప్లేస్ ఇన్వెస్ట్మెంట్ అరే ఇంగ్లీష్ మీడియం అని పొద్దు నుంచి ఊదరగొట్టారు ఇంగ్లీష్ మీడియంలో చెప్తున్నావా భాయి మీ సబ్జెక్టు లేరే ఇంగ్లీష్ మీడియం గురించి ఊదలు కొట్టాలి కదా పొద్దున మళ్ళీ ఇంగ్లీష్ మీడియం చదవాలా అరే పొద్దున్న ఇంగ్లీష్ మీడియం ఇంగ్లీష్ మీడియం ఇంగ్లీష్ మీడియం అన్నారు అరే ఇంగ్లీష్ లో చెప్తే భయపడతారు ఏ భాషలో చెప్పాలి కదా గవర్నర్ గారు చదివింది ఇంగ్లీష్ లో రెండో బైకోట్ చేయకుండా కూర్చొని ఉంటే భయం లేదు అరే అది కాదు ఇంగ్లీష్ మీడియం చదవకపోయారా ఇంగ్లీష్ లో ఉందని చెప్పకూడదా అరే మీరు ఏం చేసి మీడియం పెద్ద ఊదర కొట్టారు నేను స్పీచ్ ప్రిఫరెన్స్ వెళ్ళిపోతే సబ్మిట్ చేసి ఇంగ్లీష్ మీడియం ఎత్తేస్తూ అని కూడా మాట్లాడారు మరి ఎట్లా రాలేదు తెలుగు మారుతూ చెప్పండి ఇంగ్లీష్ మారుతూ చెప్పండి ఇంకే భాష మాట్లాడాలి లోకేష్ గారు సార్ క్లియర్ గా నాలుగో పేజ్ లో టూ డేట్ ఇన్వెస్టర్స్ ఆఫ్ ప్లేస్ ఇన్వెస్ట్మెంట్ ఆఫ్ సిక్స్ పాయింట్ ఫైవ్ ల్యాక్ క్రోర్స్ విత్ అన్ ఎంప్లాయ్మెంట్ పొటెన్షియల్ ఆఫ్ ఫోర్ ల్యాక్ జాబ్స్ అధ్యక్ష ఇది మా పార్టీ విధానం ఇది ప్రభుత్వ విధానం నినాదం క్లియర్ గా చెప్పాం అధ్యక్ష గవర్నర్ గారు కూడా ఇది చదివారు అధ్యక్ష దయచేసి మేడం గారు గుర్తు పెట్టుకోవాల్సిందే కోరుతున్నాం తెలుగులో ఏమన్నా మిస్టేక్ పడిందని చూడండి ఇందాక సభ్యులు మాట్లాడి ఇంగ్లీష్ మీడియం తెలుగు మీద కించపరిచారు అధ్యక్ష మీరు ఇంగ్లీష్ మీడియం చదివారు మీరు కమ్యూనికేట్ అయింది అధ్యక్ష బుక్ లో రీడ్ అవుట్ చేసిన తర్వాత మెసేజ్ కమ్యూనికేట్ అయింది అధ్యక్ష మెసేజ్ కమ్యూనికేట్ అయ్యింది వాళ్ళు ఇంగ్లీష్ గురించి మాట్లాడారు ఇందులో ఒకవేళ ప్రింటింగ్ మిస్టేక్ ఉంటే ఉండొచ్చు అని క్లియర్ గా చెప్పారు చెప్పారు అధ్యక్ష గవర్నర్ గారు ఏం చదివారు ఇంగ్లీష్ లో గవర్నర్ గారు గవర్నర్ గారు ఇంగ్లీష్ లో వాళ్ళు ఇంగ్లీష్ అడిగారు కాబట్టి మా మా మంత్రి గారు ఇంగ్లీష్ లో చెప్పారు కల్పన చేయంగా ఈ ప్రభుత్వం పనిచేస్తుంది ఇప్పుడు గవర్నర్ గారు ఇంగ్లీష్ లో మాట్లాడారు ఇంగ్లీష్ పుస్తకం నా దగ్గర ఉంది క్లియర్ గా నేను చెప్పాను అధ్యక్ష మాట్లాడుతూ తెలుగు పుస్తకం చదవాలి అన్నారు నేను ఒకటే చెప్తున్నాను అధ్యక్ష మళ్ళీ ఒక సందర్భంలో ఇంగ్లీష్ అంటారు ఇంకో సందర్భంలో తెలుగు అంటారు అధ్యక్ష పార్టీ విధానం ఇది చాలా ప్రభుత్వ విధానం ఇది చాలా క్లారిటీగా గవర్నమెంట్ పాలసీ ఇది గతంలో ఎన్ని పరిశ్రమలు పోనీ అటుకున్న స్పీచ్ లో చెప్తా వాకౌట్ చేయకుండా చూసుకోండి అధ్యక్ష ఎందుకంటే మళ్ళీ మాట్లాడేసి వాకౌట్ చేసి అలవాటు అధ్యక్ష దయచేసి వర సభ్యులు కూర్చోమనండి వాకౌట్ చేయకుండా ఉంటే అన్ని వివరాలు చర్చిద్దాం అధ్యక్ష చర్చ జరగాలి ఈ ప్రభుత్వ విధానం లేదంటే అది కూడా చర్చ జరగాలనేది ప్రభుత్వ పార్టీ విధానం ఇప్పుడు ఆరు పాయింట్ ఐదు లక్షల కోట్లు త్రిమూర్తులు వారు కొంచెం ఒకసారి వినండి సార్ చెప్తున్నాను చదువుతున్నాను సార్ ఫోర్త్ పేజ్ లో టూ డేస్ ఇన్వెస్టర్ ఇన్వెస్ట్మెంట్ ఆఫ్ సిక్స్ పాయింట్ ఫైవ్ లాక్ క్రోర్స్ విత్ అన్ఎంప్లాయ్మెంట్ పొటెన్షియల్ ఆఫ్ ఓవర్ ఫోర్ లాక్ జాబ్స్ ఇది చెప్పాం అధ్యక్ష కొంతమంది సభ్యులకి ఇంగ్లీష్ రాదని వాళ్ళే అన్నారు కనుక మీరే అన్నారు కదా అధ్యక్ష ఓకే చెప్పలే కూడా అధ్యక్ష చాలా మీరే అన్నారు అధ్యక్ష నేను అన్నాడు నేను ఎక్కడ అనలేదు అది అధ్యక్ష గౌరవ మాకు ఇంగ్లీష్ రాదు తెలుగులో తెలుగు పుస్తకం మూడో పేజీలో ఇప్పటి వరకు ఇన్వెస్టర్లు ఆరు పాయింట్ ఐదు లక్షల కోట్లు పెట్టుబడులు పెట్టారు మరియు నాలుగు లక్షల మందికి ఉపాధి అవకాశాలు అవకాశాలే కల్పించబడింది నియమించలేదు అవకాశాలు కల్పించబడు ఆపర్చునిటీ క్రియేట్ చేశాం ప్లీజ్ ఆపర్చునిటీ క్రియేట్ చేశాం నేను నాలుగు లక్షల ఉద్యోగాలు ఇచ్చాను చెప్పాడా నాలుగు లక్షల ఉద్యోగాలు ఇచ్చాము ఏం చెప్పలేదు అవకాశాలు కల్పించడం నియమించే చెప్పలేదు తెలుగులో చెప్తున్నా అధ్యక్ష నాకు ఒకటి పంపించండి తెలుగులో తెలియగల అధ్యక్ష నాకు ఆ బుక్ కూడా పంపించండి తెలుగు లక్షల మందికి नियम का